మీనాకైతే బాలు ఇంక నా భార్య పొగులు పొద్దులొస్తే మా అమ్మ టార్చరు భరిస్తూ అలాగే ఇంట్లో వాళ్ళందరూ చేసి పెడుతూ ఉంటుంది అని చెప్పని తనకైతే చికెన్ అయితే తీసుకొని వస్తాడు. ఇంకా అందరూ హాల్లో ఉంటే ఇంక నువ్వు రా మీనా, నా నాకు పనుంది అని చెప్పని అంటూ ఉంటే అస్తమాను నేను ఎవరినైనా పిలిచానా ప్రభావతి అయితే ఏం నీ భార్యని ఏమన్నా కొరుకు తింటామా, అస్తమాను నా భార్య నా భార్య అంటూ ఉంటావు అంటే అవును నా భార్యే అయితే ఏమి అని చెప్పని తనైతే తీసుకుని వెళ్తారు. అప్పుడు ప్లేట్లో తీసుకుని వెళ్ళి నువ్వు చికెన్ తిను, పొగులు పొద్దులు అసలు నువ్వు పనిచేస్తుంటుంటావు కదా అని చెప్పని అంటా ఉంటాడు. అప్పుడు మీరు అస్తమానం నా భార్య అనకండి, అందరి ముందు దిష్టి తగులుతుంది మన ఇద్దరికి మన కాపురం మీద అంటే ఏం నష్టం లేదులే, నేను మిరక్కాయలు ఉప్పు తీసుకొచ్చి నీకు దిష్టి తీస్తానులే, తినేసి నువ్వు ఒక ముక్క కూడా మిగిల్చకుండా మొత్తం తినేసి అని చెప్పి అంటాడు. ఇంకా శృతి అయితే తను మామూలుగా వేసుకున్న డ్రెస్సులు కాకుండా వేరేటి వేసుకొని వస్తే ఇంకా అందరూ ఇబ్బంది పడుతున్నారని నువ్వు ప్రభా అప్పుడేమన్నా నేను వేసుకున్నాను కదా ఆ డ్రెస్ ఆంటీ వేసుకుంటే బాగుండదు కదా అని చెప్పనంటే ఇంకా మీనానైతే తనని పక్క తీసుకెళ్ళి నువ్వు నీ డ్రెస్ నీ వరకే కంఫర్ట్ అనుకుంటే అని చెప్పని తనకు సర్ది చెప్పేలా చూస్తుంది. అప్పుడు కానీ నువ్వు చెప్పే విధానం నాకు చాలా నచ్చింది మీనా, అందుకే ఓకే అన్నాను నేను అని అయితే సరే ఇంక నేను పోయి డ్రెస్ మార్చుకొని వస్తానంటే ఇంక సత్యం వాళ్ళైతే మనందరము అమ్మమ్మ గారి ఊరికి వెళ్తున్నాం రోహిణి, మీరు నెల రోజులు సెలవు పెట్టుకోండి అని చెప్పనంటే ఇంకా మనోజ్ అయితే నాకు ఎప్పుడూ సెలవే కదా ఇంకేముంది మొత్తం మళ్ళీ కొత్తగా నేను పెట్టడానికి అని చెప్పానంటే బా ప్రభావతి అయితే మనోజ్ని మేనేజ్ చేసే చేయడానికి తను ఎప్పుడు కావాల్సింటే అప్పుడు సెలవు పెట్టుకుంటాడండి అంటుంది. ఇంకా రోహిణి అయితే నెల రోజులంటే నాకు ఇబ్బంది కదా అంటే పని వాళ్ళు ఉన్నారు కదమ్మా అని చెప్పని ఆ ప్రభావతి అంటే నేను కూడా ఫేషియల్ చేయించుకోవాలి, అక్కడ ముందే ఎండలు కదా మా అత్త.